సైజు తగ్గించుకో. మరీ అంతలా ఉన్నానా? ఉన్నానేమోలే. 2 రోజులు డైటింగ్ చేస్తాను, ఫుల్గా ఏమి తిన్నాం 2 రోజులు మాత్రమే. మూడో రోజున మటన్ తెచ్చుకుని తినేస్తాను. అదైనా ఎలా అంటే కూరలో ఆయిల్ పైకి తేలకపోతే అస్సలు బాగోదు, ఆయిల్ తేలాలి. నెక్స్ట్ వచ్చేసి weekly 2 times burger and pizza. ఒక్కొక్కసారి ఆఫర్ కూడా ఉంటుంది, పిజ్జా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఆ టైంలో వదిలేయలేము కదా, తినాలి. అండ్ స్వీట్స్ స్నాక్స్ అంటారా, అన్నం తిన్న తర్వాత స్వీట్ తినడం అలవాటు అయిపోయింది. స్వీట్ లేకపోతే బెల్లం ముక్కైనా తినేంతలా. ఓకే, స్నాక్స్ అంటారా, టీ తాగినప్పుడు స్నాక్స్ లేకపోతే టీకి విలువ లేదండి. మరేం చేయమంటారు చెప్పండి. ఇదంతా రెగ్యులర్ డ్యూటీ, నేనేం కొత్త డ్యూటీ చేయట్లేదు. ఇంకా సైజ్ ఎలా తగ్గుతుందండి.